హాయ్ అండి అందరికీ, బాగున్నారా? నేను బాగున్నానండి. మన వీడియోస్ చూస్తున్నారు, అలాగే మన షార్ట్ వీడియోస్ చూస్తున్నారు. వ్యూస్ కొంచెం బాగా తక్కువగా వస్తున్నాయండి. ఒక టైంలో బాగా వస్తున్నాయండి, ఎందుకో అర్థం కావడం లేదు. దయచేసి మన సబ్స్క్రైబర్స్ అందరూ మన వీడియోల్ని షార్ట్ వీడియోల్ని చూసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఎవరైనా వీడియోలు చూడకపోతే, షార్ట్ వీడియో చూడకపోతే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.
చెట్టు అంటే
ఇదిగో చూడండి, జమ్మి చెట్టు అండి ఇది.
జమ్మి చెట్టు అంటే జమ్మి చెట్టే.
ఈ మధ్యకాలంలో జమ్మి చెట్టు అంటే కూడా మర్చిపోయారు చాలామంది. అంటే అంటే ఎలా చెప్పాలో తెలియడం లేదు. కొంతమంది ఇప్పుడు పిల్లలకి జమ్మి చెట్టు అంటే కూడా తెలియదు. మనం చూపిస్తే కానీ ఓహో ఇదే అంటున్నారు. ఎందుకు చెట్లన్నీ కొట్టేస్తున్నాంగా మనం దాదాపుగా. ఏదైనా పార్కుకి వెళ్తే కానీ ఇది జమ్మి చెట్టా, ఇది ఉసిరి చెట్ట, ఇంకో చెట్ట అని వాళ్ళకి మనం చూపించాల్సి వస్తుంది. ఇదిగోండి జమ్మి చెట్టు అండి, ఎంత బాగా వేసారో చూసారు ఇక్కడ వీళ్ళు. చూడండి ముళ్ళులు కూడా దానికి ఎంత బాగున్నాయి చూసారా, బాగున్నాయి కదా. తర్వాత ఒకసారి మేము నైట్ ఇలా వెళ్తూ ఉంటే ఇట్లా రోడ్డు మీద సరదాగా నాకేదంటే ఫోన్ చేతిలో ఉంటుంది, ఏదో ఒక వీడియో తీసుకుంటా పోతానండి. తర్వాత ఒకరోజు మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంట్లో కింద అనమాట, వాళ్ళ అపార్ట్మెంట్ కింద గార్డెన్ ఉందండి. బా ఈ పూలు ఏం పూలో తెలియదండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. విరగబూసాయండి బాబోయ్. అసలు నాకైతే గంట గంటన్నర పైనే ఉండేనండి నేను. పిలుస్తున్నా టిఫిన్ చేయలేదు ఆ రోజు, మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేదు. ఎందుకు ఏడే ఉన్నాయి నేను. వాళ్ళేమో మాట్లాడమని, నేనేమో అబ్బే రానని చెట్లు దగ్గరే ఉండానండి. భలే ఉన్నాయండి ఈ చెట్లు అసలు. తర్వాత అండి వాకింగ్ గురించి చెప్తే నాకు ఒకరు కామెంట్ పెట్టారు, ఊరికే వాకింగ్ వాకింగ్ అంటావేంది అన్నారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీకు టైం దొరికితే కంపల్సరీగా వాకింగ్ అనేది మస్ట్ అండ్ should అండి. ఏ డాక్టర్ దగ్గర పోయినా 45 నిమిషాలు నడవమంటున్నారండి. ఎందుకు అంటే నడవడం వల్ల తలకా నుంచి కాలు వరకు మన బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది, మన స్కిన్ గ్లో అవుతుంది, మనం కూడా చురుగ్గా ఉంటుంది మైండ్ బాగా, మనం ఆ రోజు పనులు కూడా బాగా చేసుకోగలుగుతాం. అలాగే సూర్యోదయానికంటే ముందు లేవమంటారు. ఎందుకు? అలా లేవడం వల్ల కూడా చాలా హుషారుగా ఉంటుంది అన్నమాట. ఎండాకాలం కాబట్టి మధ్యాహ్నం ఒక అరగంట నిద్రపోతే బాగుంటుంది, ఒళ్ళు కూడా హుషారుగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూసారా కోకిలండి వచ్చింది. అబ్బా ఎంత బాగా అరిచిందో అండి, నాకు భలే నచ్చిందండి. ఈ కోకిల పైన ఇంకోటి వచ్చిందనమాట, గద్ద పిల్ల మరేంటో తెలీదు, వచ్చింది, అటు వస్తుంది అటు పోతా ఉంది అది. నేను అందుకే అంతసేపు వీడియో తీశాను. ఎప్పుడైనా సరేనండి మనకి ఏదైనా మనసు బాగాలేదనుకుంటే ఇట్లాంటివి చూసుకోవచ్చు.
యూట్యూబ్ ఛానల్ లేని వాళ్ళు ఇట్లాంటి వీడియోలు లాంటివి తీసుకుంటున్నా బాగుంటుంది, అంతే కదండి. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి నేను ఏదో వీడియోలు తీసుకొని మీతో మాట్లాడుకుంటున్నా. అలా లేని వాళ్ళు ఏం చేయొచ్చు, హాయిగా చేరేసుకొని కూర్చుంటే సరదాగా మనకి అలాంటివి చూస్తూ ఉంటే టైం పాస్ అయిపోతుంది. ఎప్పుడైనా కూడా నేచర్ని ఎంత ఆస్వాదిస్తామో నేచర్ కూడా మనల్ని అంతే ఆశీర్వదిస్తుందండి. నీ ఆరోగ్యం బాగుంటుంది, నువ్వు బాగుంటావు అన్న ఫీలింగ్ మనలో కలిగించిద్దండి. అందుకే మీరు పొద్దున్నే లేసారా హాయిగా కాసేపు కూర్చొని మీకు నచ్చిన పాట నచ్చింది ఏదో చేసుకోండి. చేసుకుంటే హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒక పక్క అరస్తుంది, మీకు వినిపిస్తుందో లేదో. అదిగో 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 అది ఇప్పుడు ఎక్కిందమ్మా అదే పొల్ల మీదకే. అదేందోనండి పక్షులన్నీ ఎక్కడన్నా పొలాలు కనిపిస్తే పొల్ల మీద నిలబడతాయి. మొన్న ఈ మధ్య వర్షం పడింది, ఓ కాకి నిలబడిందండి. భలే తీసానండి వీడియో నేను 10 సెకండ్స్ దాకా డిలీట్ అయిపోయిందండి. సరే నేను ఉంటాను, బాయ్ అండి.